సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. కార్డు దుర్వినియోగం అయితే బ్యాంకు ఖాతాలు ఖాళీ, జాగ్రత్తలే భద్రతకు భరోసా. రెగ్యులరు అదేవిధంగా మాస్క్డ్ ఆధార్. సో ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డును ఎక్కడ పడితే అక్కడ వాడుతూ నకళ్ళను ఎవరికి పడితే వారికి ఇస్తున్నారా? అయితే జాగ్రత్త. ఇవి చాలాసార్లు సైబర్ నేరగాళ్ళ చేతికి చిక్కడమే కాకుండా ఆధార్ ఫోన్ నెంబర్లు ఆధారంగా ఖాతాలు ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది. ఇటీవల విజయవాడకు చెందిన ఓ వ్యాపారికి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి బెదిరించారు. ఆయన ఆధార్ నెంబర్తో సహా చెప్పి ప్లాట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రైటర్ దగ్గర ట్రస్టుకు విరాళం ఇచ్చినప్పుడు, అప్పుడు ఇంటి పన్ను మార్చేందుకు ఫ్లాట్ అమ్మే సందర్భంలో ఆధార్ ఇచ్చారని వరుస పెట్టి చెబుతూ ఉంటే నోరెళ్లబెట్టారు. అసలు ఈ వివరాలు కేటుగాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాయి? ఈ ఆధార్తో ఇబ్బందులు తప్పవా? అవును, చాలామంది డిజిటల్ సంతకంతో వచ్చే ఈ ఆధార్ను గుర్తింపు కార్డుగా వినియోగిస్తూ ఉంటారు. దానిపై ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇది సైబర్ నేరగాళ్ళకు చిక్కితే వాటి ద్వారా బ్యాంకు ఖాతాలు సేకరించి నిధులు కొట్టేస్తారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ఫోన్ నెంబర్తో కొత్త సిమ్ కార్డులు సృష్టించి అసలు సిమ్కు బ్యాంకు ఓటీపీలు రాకుండా తాత్కాలికంగా బ్లాక్ చేస్తారు. వారు సృష్టించిన సిమ్కు ఓటీపీలు వచ్చేలా చేసుకుంటారు. పని పూర్తయిన తర్వాత అన్బ్లాక్ చేసి అసలు సిమ్ కార్డును పునరుద్ధరిస్తారు. బ్యాంకు ఖాతాలో డబ్బులు పోయిన సంగతే బాధితులకు తెలియదు అనమాట. సో అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తలు అయితే పాటించాలి. ఆధార్ కార్డు లేదా పోస్ట్ ఫోటోస్టాట్ తీసుకునే సందర్భంలో కొంతమంది ప్రింట్ సరిగా రాలేదని పక్కన పట్టేస్తారు. దాన్ని కూడా మనమే తీసుకొని ఇంటి దగ్గర ధ్వంసం చేయాలి. ఆధార్ కార్డును అపరిచితులకు మెయిల్స్, వాట్సాప్ చేయవద్దు. చాలా రోజులు చివరి వరకు నాలుగు నెంబర్లు మాత్రమే కనిపించే మాస్క్డ్ ఆధార్ను ఉపయోగిస్తే సరిపోతుంది. ఆధార్ వెబ్సైట్ యుఐడిఏలో ఇక్కడ పీవీసీ కార్డును బుక్ చేసుకుంటే పోస్ట్లో ఇంటికే వస్తుంది. ఇది క్యూఆర్ కోడ్ వంటి భద్రతా ప్రమాణాలతో ఉంటుందన్నమాట. యుఐడిఏఐతో ఆధార్ బయోమెట్రిక్ను లాక్ చేసుకుంటే ఆన్లైన్ మోసాలకు గురయ్యే ప్రమాదం కాస్త తగ్గుతుంది. ఆధార్ బ్యాంకింగ్ అవసరాలకు ఉపయోగించే సిమ్స్ను సిమ్ను వాట్సాప్, టెలిగ్రామ్ వంటి ఇతర వినియోగించవద్దని చెప్పేసి చెప్తున్నారనమాట. నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే వాటికి వచ్చిన గుర్తు తెలియని లింకులను పొరపాటున క్లిక్ చేస్తే బ్యాంకు ఖాతాలు ఖాళీ అవుతాయి. అందువల్ల బ్యాద ఆధార్కు బ్యాంకు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఏదైతే సిమ్ అయితే ఫోన్ నెంబర్ సిమ్ ఉంటుందో దాన్ని మాత్రం వీటికైతే ఇవ్వకూడదు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మనకి యూఐడిఐలోకి వెళ్ళి కంపల్సరీ పీవీసీ కార్డుని అయితే ఆర్డర్ పెట్టుకోండి. అదైతే మిమ్మల్ని అయితే చాలా వరకు అయితే కాపాడుతుందని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.